దేవుని నామాన్ని మహిమ కలుగుగాక. మరొకసారి కలుసుకునే భాగ్యాన్ని దేవాదేవుడు మనకు అందించినందుకు దేవుడికి వందనాలు చెల్లిస్తూ వాక్య భాగానికి వెళ్దాం. ఈ దినమున మనం ఏం నేర్చుకోబోతున్నామంటే, అనేక మంది కొత్త స్నేహితులు వెతుక్కుంటూ ఉంటారు. పలానా వాళ్ళతో నేను స్నేహం చేయాలి, లేకపోతే పలానా వాళ్ళు నాకు స్నేహితులు అయి ఉండాలని ఆశిస్తూ ఉంటారు. అంటే ఇప్పుడు ఏదైనా మనం కొత్త ప్రదేశానికి వెళ్ళినప్పుడు పలానా వాళ్ళతో మనం స్నేహం చేయాలి, లేకపోతే పలానా వ్యక్తి నాకు స్నేహితుడై ఉంటే బాగుండు అని అనుకుంటూ ఉంటారు. కానీ ఇవన్నీ ఎవరి ఆధీనంలో ఉన్నాయి? ఒక వ్యక్తి ఇంకో వ్యక్తితో స్నేహం చేయాలన్నది ఎవరి ఆధీనంలో ఉంటుందని ప్రసంగ గ్రంథం కానీ మనం చదివినట్లయితే స్నేహం చేయడం కూడా దేవుని చేతిలోనే ఉంటుందంట. అంటే ఒక వ్యక్తి ఎవరితో స్నేహం చేయాలి, ఎవరితో స్నేహం చేస్తే ఆ వ్యక్తికి మంచిది, ఆ వ్యక్తి మోసపోకుండా ఉంటాడు, ఎవరితో స్నేహం చేస్తే ఆ వ్యక్తి భవిష్యత్తులో మంచి జరుగుతుంది, ఇవన్నీ కూడా దేవుడు ఆలోచించి ముందుగానే ఎవరితో నువ్వు స్నేహం చేయాలి, ఎవరితో నువ్వు స్నేహం చేయకూడదని దాన్ని ముందే దేవుడు నిర్ణయిస్తాడు అన్న విధంగా ఒక మాట ప్రసంగ గ్రంథంలో మనకు అనిపిస్తుంది. ఏమిటంటే స్నేహంను నిర్ణయించువాడు ఆయనే అంట. ఇప్పుడు మనం కానీ ఎవరితోనైనా స్నేహం చేయాలనుకుంటే అది దేవుని మనం అడగాలి. ఏమని? ప్రభువా, ఈ వ్యక్తితో నేను స్నేహం చేయొచ్చా, లేకపోతే పలానా వ్యక్తితో నేను మాట్లాడొచ్చా, పలానా వ్యక్తితో నేను స్నేహితుడిగా లేకపోతే మిత్రుడిగా ఉండొచ్చా అని అడిగినట్లయితే దేవుడికి భవిష్యత్తు తెలుసు కదండి. కాబట్టి ఆయన స్నేహం చేయొచ్చా లేదో మనకు తెలియచేస్తాడు. కాబట్టి స్నేహం విషయంలో దేవుని సహకారం అడుగుదాం. ఎవరు కూడా మోసపోకుండా అందరూ కూడా భవిష్యత్తులో మంచిగా తయారు చేయబడదాం. ఈ వాక్యం దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.